Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 2వ అధ్యాయము 5వ వచనము. యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందుము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. యాకోబు వంశస్థులారా అంటే ఇశ్రాయేలీలు. ఎవరైతే దేవుని నామాన్ని తెలుసుకుంటారో, దేవుని మార్గంలో నడుచుకుంటారో, ఇశ్రాయేలు అంటే దేవుని జనాంగం అనమాట. ఆయన జనాంగంగా మనం అవుతామన్నమాట. యాకోబు వంశస్థులారా అంటే ఈరోజు మీరు దేవుని మీద విశ్వాసం ఉంచారా? మిమ్మల్ని దేవుడు పిలుచుచున్నాడు. యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోవా వెలుగు ఎవరంటే యేసు ప్రభుల వారు. యేసయ్య మార్గంలో మనం నడుచుకోవాలి. వెలుగుగా ఆయన వచ్చారు. చీకటి బంధకాల్లో ఉన్న మనలందరినీ విడిపించడానికి, పాపం అనే బంధకాల నుంచి, మరణం అనే బంధకాల నుంచి విడిపించి మనకి నిత్య జీవం ఇవ్వడానికి యేసు ప్రభుల వారు వెలుగుగా ఈ లోకానికి వచ్చారు. ఆ వెలుగు మార్గంలో మనం నడుచుకోవాలి. ఆయనే సత్యం, ఆయనే జీవం, ఆయనే మార్గం. బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్యందు విశ్వాసం ఉంచండి. ఆయనే మిమ్మల్ని రక్షించేది, కాపాడేది. మరి యేసయ్య మార్గంలో నడుచుకుని అందరూ కూడా దీవించబడి ఆత్మీయమైన ఆనందంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి.